ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారు ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన వైఎస్ఆర్సిపి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయడానికి ఈ ప్రక్రియ గురించి చెప్పడానికి నేను అందరూ కూడా ఈ ప్రెస్ మీట్ చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా అనంతమైన అభిమానం అనంత ప్రజలు చూపాలని మీ అందరినీ కూడా కోరుతున్నాను. ఈ నామినేషన్ ప్రక్రియ ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారి ఇంటి దగ్గర ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, అనంత కుటుంబ సభ్యులు కానివ్వండి, యువకులు కానివ్వండి, మైనార్టీ సోదరులు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి మీ అందరికీ కోరుతున్నాను. అదేవిధంగా ఆ రోజు అందరూ అక్కడ ఏకమై పెద్ద ఎత్తున ఉదయం పది గంటలకు అక్కడి నుంచి ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి గారి ఇంటి నుంచి పెద్ద ఎత్తున పెద్ద ర్యాలీగా బయలుదేరడం జరుగుతుంది. ఈ ర్యాలీ ఎలా కొనసాగుతుందంటే, అనంత వెంకటరామిరెడ్డి గారి ఇంటి నుంచి కోర్ట్ రోడ్ వైపున వెళ్ళి అక్కడి నుంచి క్లాక్ టవర్ దగ్గర, క్లాక్ టవర్ మీద నుంచి సుభాష్ రోడ్, అదేవిధంగా సప్తగిరి సర్కిల్ దగ్గర నుంచి మన అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర అక్కడి నుంచి అదేవిధంగా ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ మీదుగా ఆర్డీఓ ఆఫీస్కి చేరుకోవడం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున తరలి రావాల్సిందిగా మీ అందరికీ కోరుతున్నాను. ఈరోజు మన గౌరవ శాసనసభ అనంత వెంకట అనంత వెంకటరామిరెడ్డి గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు ఆయన ఏ విధంగా నలభై సంవత్సరాలుగా ప్రజలకు సేవలు అందిస్తున్నారో ప్రజ ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఆయన పెద్ద ఎత్తున అనంత అభిమానాన్ని చూపించాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నాను. ఏ విధంగా అయితే ఆయన నలభై సంవత్సరాలుగా నాలుగు సార్లు ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్యేగా, ఇంకోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈ నామినేషన్ వేయడానికి వెళ్తున్న దిశలో మీరందరూ కూడా ముందుకు రావాలని కూడా కోరుతున్నాను. ఆ ఫ్యామిలీ దాదాపుగా అరవై సంవత్సరాల నుంచి వాళ్ళ తండ్రిగా వెంకటరెడ్డి గారు కూడా రెండుసార్లు ఎంపీగా, ఒకసారి ఎమ్మెల్యేగా, ఒకసారి ఎమ్మెల్సీగా, అదేవిధంగా మన అనంత వెంకటరామిరెడ్డి గారు కూడా ఇన్ని రాజకీయ జీవితంలో ఆయన ఏ విధంగా ముందుకు పోతున్నారు, ఏ విధంగా ప్రజలతో ఆయన అందుబాటులో ఉంటున్నారు, ఇవన్నీ కూడా ప్రజలు గమనించి ఆయనకి ఇన్నిసార్లు అవకాశం ఇచ్చినారంటే కూడా మీరు అందరూ కూడా ఒకసారి గమనించాలా. రాబోయే ఎన్నికల్లో కూడా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ నామినేషన్ రోజే మనం చూడాలా, ఏ విధంగా ప్రజలందరూ వస్తున్నారు, ఏ విధంగా ఆయన ఎంత మెజార్టీతో వస్తున్నారు కూడా ప్రజలందరూ కూడా ఆ రోజే చూస్తాను కూడా మీ అందరూ తెలుస్తున్నాను. ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గత ముప్పై నలభై సంవత్సరాలు జరిగిన అభివృద్ధి ఈరోజు మన గౌరవ శాసనసభలో అనంత వెంకటరామరెడ్డి గారు చేసినారంటే కూడా మీరందరూ కూడా ఒకసారి గమనించాల్సిన అవసరం కూడా ఎంత ఉంది. ఈరోజు ఈరోజు మైనార్టీలకి ఇంత ప్రాధాన్యత ఇచ్చినారంటే కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మన గౌరవ శాసనసభలు అనంత వెంకటరామిరెడ్డి గారితోనే సాధ్యమని కూడా మీ అందరూ తెలుసున్నాం. మన గౌరవ శాసనసభలు అనంత వెంకటరామిరెడ్డి గారికి, అదేవిధంగా శంకర్ నారాయణ గారికి, ఎంపీ గారికి కూడా పెద్ద మెజార్టీతో మీరు అందరూ గెలిపించాలని కోరుకుంటూ మీ అందరూ సెలవు తీసుకుంటున్నాను.